ఈ రోజు నుంచి సమయానికి Easter break start అయింది. మరి హాలిడేస్ వచ్చాయంటే పిల్లల్ని ఎక్కడికైనా తీసుకువెళ్తే ఆ హ్యాపీనెస్ మామూలుగా ఉండదు కదా. సో అందుకే మేము కూడా ఈ హాలిడేలో వేరే దేశానికి వెళ్తున్నాం. ఏప్రిల్లో ఫుల్ సన్నీ వెదర్ కోసం యూరోపియన్స్ చాలా మంది దేశానికి వెళ్తారు. అది ఏ దేశమో మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వన్ వీక్ ఈ కంట్రీలో ఫుల్ ఫ్యామిలీ టైం స్పెండ్ చేస్తాం. సమయాన్ని డైరెక్ట్ గా స్కూల్ నుంచే పిక్ చేసుకుని ఎయిర్పోర్ట్ కి స్టార్ట్ అయ్యాం. మా ఫ్లైట్ ఈవినింగ్ 6:30కి అండ్ చెక్ ఇన్ కూడా ఆన్లైన్ లో చేసేసాం. సో సెక్యూరిటీ చెక్ ఒక్కటే చేయాలి. అండ్ మీకు తెలుసా, యూకేలో డిపార్చర్ చేసేటప్పుడు ఇమిగ్రేషన్ ఉండదు. సో డైరెక్ట్ గా గేట్స్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. మా కార్ ఎయిర్పోర్ట్ దగ్గరలోనే పార్క్ చేసి అక్కడి నుంచి పార్కింగ్ వాళ్ళ బస్ తీసుకుని ఎయిర్పోర్ట్కి వెళ్ళాము. ఇది కనెక్టింగ్ ఫ్లైట్. మా ఫస్ట్ డెస్టినేషన్ కి 1.5 అవర్స్ పట్టింది. సమయాన్ హ్యాపీనెస్ అయితే పీక్స్ లో ఉంది. ఫ్లైట్ ఎక్కగానే విండో సీట్ కావాలన్నాడు. వాడిని చూసి మళ్ళీ నా చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. ఫస్ట్ డెస్టినేషన్ లో వెయిట్ చేసి కొంచెం రెస్ట్ తీసుకుని మళ్ళీ నెక్స్ట్ ఫ్లైట్ ఎక్కాము. ఫైనల్ గా మా డెస్టినేషన్ కి రీచ్ అయ్యాము. మాకు కావాల్సినంత అమౌంట్ ఏటీఎం నుంచి తీసుకుని టాక్సీ తీసుకుని బస్ స్టాండ్కి వెళ్ళాము. మళ్ళీ నెక్స్ట్ రీల్లో కలుద్దాం.